జెండే యాదగిరి శంకర్ వాళ్ళ దగ్గరికి వస్తారు. ఇక శంకర్, మీరు జరగాల్సిన ఫంక్షన్ గురించి ఆలోచిస్తున్నారు, నేను వాళ్లకున్న ప్రమాదం గురించి ఆలోచిస్తున్నాను అని శంకర్ జెండేతో అంటాడు. అభి అక్కి పార్టీలో జరిగిన సంఘటనలన్నీ మనకి ఫ్లాష్ బ్యాక్లో చూపిస్తారు. ఇక వెంటనే జెండే ఒక్కసారిగా పైకి లేచి, ఈ కేశవ జెండే ఉండగా వాళ్ళ నీడను కూడా తాకనివ్వను అని జెండే అంటూ, వాళ్ళ అమ్మ నాన్నల రక్తాన్నే కాదు వాళ్ళ పౌరుషాన్ని పట్టుదలని పంచుకొని పుట్టిన అనురాధ ఆర్యవర్ధన్ల వారసులు వాళ్ళు అని జెండే చాలా గర్వంగా చెప్తాడు. ఆర్య అనుల పేరు వినగానే శంకర్ గౌరీ ఒకసారిగా షాక్ అవుతారు. అదే షాక్లో శంకర్ వాళ్ళ అమ్మ నాన్నల పేరు ఏమన్నారు అని కంగారుగా జెండేతో శంకర్ అడుగుతాడు. ఇక వెంటనే జెండే అనురాధ ఆర్యవర్ధన్ అని చెప్తాడు. అలా వినగానే గౌరీ శంకర్లకు గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చేలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much for watching.